చూపులతో గుచ్చి గుచ్చి చంపకే వేరే హాయ్. హుస్సేన్ సాగర్ కొనేసాను హైదరాబాద్ లో ప్యాలెస్. ప్యాలెస్ ప్యాలెస్. ఎలాగా కోట్లంటే ఇంతకీ ఎక్కడుంది అది తెలుసుకోవాలి. అయినా వాళ్ళకే తెలుసు పీతలు చేపలు పట్టుకున్న వాళ్ళకి మా ఊరు వాళ్ళకి. ఈ హైదరాబాద్ లో ప్యాలెస్ కోసం వాళ్ళకి ఏడు తెలుసు వాళ్ళకి. అలా ఊర్లోనే బావిలో కప్పల్లాగా అలా ఉండిపోయిన వాళ్ళకి వాళ్ళకి ఏడు తెలుసు.
वीडियो को आगे देखो, डाउनलोड करने का सही तरीका आगे बताया हूँ।
మనం ఇదే కొనేసి ప్యాలెస్ కొనేసి కోటీశ్వరుని అయిపోయి వాళ్ళకి ఏం తెలియదు వాళ్ళకి. ఈ పావలా పరక అమ్ముకున్న వాళ్ళకి వాళ్ళకి ఏడు తెలుసు వాళ్ళకి. వాళ్ళకి పావలా పరక అమ్ముకున్న వాళ్ళకి ఏడు తెలుసు. ఈ ప్యాలెస్ కోసం ఏడు తెలుసు. ఆ ప్యాలెస్ కొనేసి కోటీశ్వరుని అయిపోయి నేనే ఊరు మా ఊరు అంతా నేను కొనేస్తాను. అది గుడిసెలు అమ్ముకునే మట్టి నాయాలకి ఏమో తెలుసు. ఆ పీతలో పెద్ద పెరుగులు అమ్ముకునే పిచ్చి నాయాలకి ఏం తెలుసు. ఆ ఎండి చేపలు అమ్ముకునే ఎడ్డి నాయాలకి ఏం తెలుసు. ఈ మోసగాళ్ళనే మోసం చేసినాడు ఉన్నాడా? నేనే పెద్ద మొనగాన్ని మోసగాన్ని. నన్ను మోసం చేసినాడు ఇక్కడ ఎవడున్నాడు ఈ హైదరాబాద్లో?
ఈ 5 లక్షలు 5 కోట్లు చేద్దామని హైదరాబాద్ వచ్చాను. ఎవరిని చూసినా కానీ భయంకరంగా ఉంది, భయం వేస్తూ ఉంది. ఎట్టా చేయాలో ఏం చేయాలో కూడా అర్థమై చేస్తలేదు. ఎవరిని చూసినాను
దొరికాడు బకరా. హలో.
ఇదొకటి బాబా.
ఆ! ఆ! నమస్కారం రాజా గారు. ఆ! ఇక్కడ సిటీలోనే సెటిల్ అయిపోయాం కదా! ఆ! బోలెడు డబ్బొచ్చేస్తుంది మనకేంటండి.
అబ్బా,
ఆ! ఇంతకీ ఎందుకు ఫోన్ చేశారు? ఓహోహో! మన ప్యాలెస్ అమ్మేస్తున్నారా?
ఎలా సమ్మేస్తున్నారా?
సరే, సరే, సరే. ఏది హుస్సేన్ సాగర్ ప్యాలెసా?
కొంటే
ఓకే. ఓకే. ఆహా! మొన్న ఈ మధ్య 50,00,000 చెప్పారు కదండీ!
वीडियो को आगे देखो, डाउनलोड करने का
ఏంటి 10 లక్షలకే చూడమంటారా?
10 లక్షల ఐదే ఉన్నాయా మన దగ్గర?
सही तरीका आगे बताया हूँ।
అమ్మాయి గారి పెళ్లొచ్చిందా? ఓకే. ఓకే సార్. నేను చూస్తాలే అండి రాజావారు. ఆ! ఎవరో ఒకళ్ళు చూస్తాలేండి. మనకు డబ్బులు బాగా వస్తున్నాయి కదా! ఓ చాలా డబ్బు. ఏటి సరేనండి, నేను ఫోన్ చేస్తాలేండి.
ఏదో రకంగా మనం ఆడి కొనేస్తే పోద్ది. అన్న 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 అన్న
ఎవడికి ఫోన్ చేద్దాం? ఉండవయ్యా, అసలే పెద్ద బేరం వచ్చింది.
అన్న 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 అన్న, నేను ఊరి నుంచి వచ్చాను, వ్యాపారం చేద్దాం అనుకున్నా, ఎవరిని నమ్మాలో తెలియట్లేదు. అదేదో నాకే అమ్మేసి అన్న. నా దగ్గర 5 10 లేవు, 5 ఉన్నాయి, 5 లక్షలు ఉన్నాయి
ఇదేందయ్యా కూరగాయల బ్యాగ్ లాగా ఉంది?
అన్న. ఇవన్నీ డబ్బులు అన్న, 5 లక్షలు ఉన్నాయన్న, అది నాకే ఇచ్చేయండి అన్న.
డబ్బులు ఉన్నాయా? ఓకే. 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 ముసి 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 ఎవరన్నా వస్తే. అలాగా హైదరాబాద్ లో అందరూ మోసగాళ్ళే, నాలాగా మంచోళ్ళు ఎవరు ఉండరు.
అన్న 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 అన్న. నేను బిజినెస్ చేసుకుంటాను, నేను పెద్ద అవుతాను. ఒక 5 కోట్లు.
ఎంతున్నాయేటి?
5 లక్షలు ఉన్నాయి అన్న. అన్న అన్న అన్న, ఆలోచించమాకండి అన్న, ఏదో ఒకటి చేసి ఇచ్చేసేయండి అన్న, నాకే రానిచ్చాను.
అది 10 లక్షలు చెప్తున్నారు రాజావారు.
అన్న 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 అన్న
హుస్సేన్ సాగర్ కదా! పెద్ద ప్యాలెస్ అది.
అన్న అన్న, ఏదో మీరు మాట్లాడండి అన్న, అర్థం చేసుకోండి అన్న. అన్న
సరే సరే. నేను మాట్లాడతాలే గానీ మరి ఇప్పుడు అడ్వాన్స్ ఇచ్చేయాలి.
అదే ఖాళీ
ఎందుకంటే ఇప్పుడు ఇంటికెళ్ళి మాట్లాడేసొత్తా. ఇప్పుడు ఫోన్‌లో మాట్లాడామనుకో రాజావారు ఏదో ఒకటి చెప్తారు. మనం ఇంటికెళ్ళామనుకో ఆయనకి ఎట్టో కొట్ట ఏదో ఒకటి మంచోళ్ళండి. మన ప్యాలెస్ మీద రోజుకి 2 కోట్లు అలాగొస్తాయి. రెంట్‌కిస్తేనే 5, 6 కోట్లొస్తాయి.
అంటే ఒక్క రోజుకి 5 కోట్లు వస్తాయన్న?
పెద్ద ప్యాలెస్ హుస్సేన్ సాగర్ కదా!
वीडियो को आगे देखो, डाउनलोड करने का सही तरीका
ఏ
ఆయనకేదో ఇక అమ్మేస్తున్నాడు.
आगे बताया हूँ।
ఏదో వయసు అయిపోయింది కదా! ఇంక వారసులు కూడా లేరు పెద్దగా. పిల్లకి డబ్బులు పంపియాలని చెప్పి బర్త్‌డే ఫంక్షన్‌కి మనవరాల కోసమని అమ్మేస్తున్నాడు. మరి అడ్వాన్స్ త్వరగా ఇచ్చేసామనుకో, నేను ఆయనకిచ్చేస్తా. ఇచ్చేసేసి మరి ఇప్పుడే ఇచ్చేస్తావుగా?
తిన్నమ్మ డబ్బులు అంటే కాగితం ఏమన్నా?
కాగితాలు ఎందుకయ్యా? నీ ఏదో అర్జెంట్ అన్నావని చెప్పి నేను ఇస్తున్నాను. నువ్వు కాగితాలు ఇయన్నీ పెట్టుకుంటే నాకు తెలిసినోళ్ళకి అమ్మేసుకుంటాను.
వదిలేను వదిలేను, పర్లేదు. సరే అన్న, మీ నెంబర్ ఇవ్వండి అన్న, రాసుకుంటా.
సరే గాని మరి నంబర్ ఇత్తాలయ్యా, ఏడకి పోతావా?
ఆ, నా నెంబర్
ఈ సిటీలోనే తిరుగుతుంటా, ఇక్కడెక్కడ తిరుగుతుంటా. ఫస్ట్ వెళ్ళి ఇచ్చేసా. ఇప్పుడు టైం లేదయ్యా, ఇప్పుడు అర్జెంట్‌గా ఇచ్చేయాలి.
మళ్ళీ ఎన్నింటికి వస్తారన్న ఇప్పుడు వెళ్ళి?
ఇప్పుడు వెళ్ళి అదిగో అక్కడ టాయిలెట్స్ ఉందా, అక్కడికి వస్తా ఒక అరగంటలో.
ఆ, అరగంటలో వచ్చేయండి అన్న, నేను ఇక్కడే కూర్చుంటా.
సరే సరే. డబ్బు కరెక్ట్‌గానే ఉందిగా ఏమన్నా?
కరెక్ట్గానే ఉందన్న, లేక అసలు మొత్తం రూపాయి కూడా తక్కువ ఉండదు అన్న.
वीडियो को आगे
మొత్తం
ఛార్జీలకు ఉన్నాయిగా ఇంటికి వెళ్తాకి?
देखो, डाउनलोड करने का सही तरीका आगे बताया हूँ।
ఛార్జీలు 100 రూపాయలు ఉందన్న.
ఓకే. భోంచేసి బస్సు ఎక్కి వెళ్దాంలే. బస్సు ఎక్కి ఎర్ర బస్సు ఎక్కి సరిపోతాయిగా మీ ఊరికి.
సరిపోతాయి అన్న. అన్న వెంటనే వచ్చేస్తారు కన్నా?
ఆ! ఇప్పుడే రాజావారి ప్యాలెస్ అయ్యా, హుస్సేన్ సాగర్ అన్న ప్యాలెస్ తెలీదా నీకు హైదరాబాద్?
ఇక్కడే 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 ఉంటా అన్న, మీరు వచ్చేసాను అన్న.
తెలుసుగా మీకు.
వెళ్ళన్న తొందరగా వెళ్ళన్న, టైం అయిపోతుంది, వెంటనే వచ్చాను అన్న.
సరే. సరే గాని ఆ ప్యాలెస్ లో అంత డబ్బు ఏం చేసుకుంటావయ్యా నువ్వు?
అన్న నేను సంపాదించి ఊరికి తీసుకెళ్తాను అన్న, పెద్ద బంగ్లా కట్టుకుందాం అనుకుంటున్నాను. 2 కార్లు కొంటా అన్న, బెంచ్ కార్లు కొంటా. ఊళ్ళో ఇప్పుడు దాకా టాటర్ తోలే ఉన్నా, టాటర్ అమ్మేసి తీసుకొచ్చా.
ఆహా! కోటీశ్వరుడు అయిపోతావులే.
అయిపోతా అన్న, అయిపోతా అన్న.
సరే సరే.
ఏదైతే అన్న, నీకు కూడా కమిషన్ ఇస్తా అన్న నేను.
ఓకే. ఆ!
తీసుకున్నా.
నాకెందుకులే, నాకు బోల్డు డబ్బుంది.
ఇస్తా అన్న, ఇస్తా అన్న.
ఆ! సరే.
Thanks అన్న, చాలా thanks అన్న.
ఆ! సరే సరే సరే.
వెళ్ళన్న, తొందరగా వచ్చాను.
ఇక్కడే కూర్చో.
ఇక్కడే కూర్చుంటా అన్న, ఎక్కడికి వెళ్ళను.
ఆ! అక్కడికొచ్చి పిలుస్తాను. రాజావారు ఇక్కడ దాకా రారు. అక్కడ దాకా వస్తారు.
ఓకే అన్న. దీనమ్మ ఒక్క రోజు కోటేశ్వరుని అయిపోతున్నా.